Hi friends, welcome to Nishitha kitchen special. మన నిషితా కిచెన్ స్పెషల్లో ఈరోజు చేపల కూర వండుకోబోతున్నాం. అది ఏ చేప అంటే బొచ్చు చేప ఫ్రెండ్స్. బొచ్చు చేప పులుసు, అదే చేపలతో మనం ఈ ఫ్రై కూడా చేసుకుందాము. సూపర్గా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా నేను చేపల్ని, ఇది మూడు కేజీల చేప ఫ్రెండ్స్, రెండు పార్ట్స్గా డివైడ్ చేశాను. అందులో కొన్ని ముక్కలు పులుసు, కొన్ని ముక్కలు ఫ్రై చేస్తాను. దానికోసం ఒక మూడు ఆనియన్స్, రెండు టమాటా, ఒక ఎనిమిది పచ్చిమిర్చి పులుసుకి, అలాగే జీలకర్ర, ధనియాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చింతపండు కంపల్సరీ పులుసులోకి. నేను పులుసులో కావాల్సినవి చెప్పాను కదా, కొత్తిమీర మనం కంపల్సరీ చేపల పులుసుకి ఇవన్నీ ఉంటే హైలైట్గా వస్తుంది పులుసు. ముందుగా సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి మనం. చూసారా, ఆనియన్స్ ఇలాగా పేస్ట్ చేసుకోండి. టమాటా ఈ విధంగా కోసుకొని, పచ్చిమిర్చి మధ్యన ఘాటు పెట్టుకొని ఉంచేసుకోండి. చింతపండు గుజ్జు కింద తీసుకొని, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాం కదా. మనం ముందుగా ముక్కలకి ఉప్పు కారం పట్టించాలి. ఈ విధంగా పట్టించడం వల్ల ముక్క లోపటి దాకా కారం, ఉప్పు అన్నీ కూడా వెళ్ళి మంచి టేస్ట్గా ఉంటుంది. నేను ఉప్పు కర్రీకి తగ్గ ఒక రెండు స్పూన్ల కారం, పసుపు కూడా వేసుకొని ముక్కలన్నిటికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా కలుపుకోవాలి. అది తలపాగా ఉంది కదా, అదంటే మా పాపకి చాలా ఇష్టమండి. తన కోసం కంపల్సరీ వేస్తాను నేను. ఇది మా నానమ్మ గారు నాకు నేర్పిన వంట. ఆవిడ సేమ్ ఇలాగే చేస్తారు. తర్వాత స్టవ్ మీద ఒక వెడల్పు కళాయి పెట్టుకుందాము మనం. చేపల పులుసు అంటే ఆయిల్ ఎక్కువే పడుతుంది కాబట్టి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత, ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం ఫస్ట్గా ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. చక్కగా పేస్ట్ చేసేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ వేసిన తర్వాత టమాటా కట్ చేసుకున్న టమాటా కూడా వేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత మనం ఆల్రెడీ అందులోని సాల్ట్ వేసాం. నేను ఇక్కడ రాక్ సాల్ట్ వాడుతున్నాను. చేపల పులుసుకి రాక్ సాల్ట్ చాలా బాగుంటుంది. ఆనియన్స్ కూడా తొందరగా ఫ్రై అయిపోతాయి మనకి. లైట్గా కొంచెం పసుపు వేసుకోండి, అలాగే కొంచెం కరివేపాకు వేసుకోండి. వేసిన తర్వాత మంచిగా మనకి ఆనియన్స్ పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై అయిపోవాలి. ఈ విధంగా మొత్తం చూసారా, ఈ విధంగా మొత్తం కూడా ఫ్రై చేసేసుకోండి.
మొత్తం ఇలా ఫ్రై అయిన తర్వాత మనం అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలతో పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ ఒక మూడు స్పూన్లు వేసుకోండి. వేసిన తర్వాత అది కూడా పచ్చివాసన పోయేంత వరకు మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలి. చేపల పులుసుకి ఎప్పుడు ఆనియన్స్ మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయిపోతేనే చేపల పులుసు చాలా బాగా వస్తుంది. శుభ్రంగా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఘాటు పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక ఒక ఆరు వేయండి. వేసి మిగిలినవి తర్వాత వేసుకుందాము. నేను ఒక ఆరు వేసి ఒక రెండు ఆపాను, ఎందుకంటే పులుసు మరిగేటప్పుడు వేస్తే చాలా బాగుంటుంది. చక్కగా మూత పెట్టుకొని ఫ్రై చేసుకున్నాం కదా. చూసారా, ఆనియన్స్ మనం వేసిన మసాలా మొత్తం కూడా ఫ్రై అయిపోయి కలర్ కూడా చేంజ్ అయ్యింది కదా. ఇప్పుడు మనం అందులోని చేప ముక్కల్ని వేసుకుందాము. నేను ఇంకా కారం వేయట్లేదు, ఆల్రెడీ నేను కర్రీకి సరిపడా కారం మనం మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా, కలుపుకునేటప్పుడే వేసేసాను. ఇంకా కారం వేయనవసరం లేదు. ముక్కలన్నీ కూడా మొత్తం కూడా పెనానికి ఎన్ని పడితే అన్ని వేసుకుని స్ప్రెడ్ చేసేసుకుందాము. మొత్తం ఈ విధంగా వేసిన తర్వాత మా నాన్నమ్మగారు అయితే ఈ విధంగానే కలుపుతారండి. ఎక్కువ శాతం గరిటె యూజ్ చేయరు అసలు. ఈ విధంగా కలిపిన తర్వాత కొంచెం లైట్గా మనం వేసిన ఆనియన్ పేస్ట్ కూడా మొత్తం కూడా చేప ముక్కలకి పట్టాలి. ఈ విధంగా మొత్తం కలిపేసేయండి. మొత్తం కలిపిన తర్వాత ఒక్క టూ మినిట్స్ మూత పెడదాము. మొత్తం అది అబ్జర్వ్ చేసుకుంటుంది. చూసారా, ఆయిల్లో చక్కగా చేప ముక్కలు మగ్గాయి కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసుకున్న ప్లేట్లోనే వాటర్ వేసుకొని కొంచెం చేప ముక్కలు మునిగేలాగా వాటర్ వేసుకోవాలి. ఎక్కువ కాదు, కొంచెం వేస్తే సరిపోతుంది. మనం ఎలాగో ఇప్పుడు చింతపండు పులుసు వేస్తాం కదా, చింతపండు చక్కగా గుజ్జులా తీసుకొని పక్కకు పెట్టుకోవాలి మనం రెడీగా. ఈలోపు మనకి చేప ముక్కలు కొంచెం వాటర్లో అవి మగ్గాలి. కొంచెం లైట్గా వేయండి వాటరు, చేప ముక్కలు మునిగేలా వేస్తే సరిపోతుంది. వేసిన తర్వాత ఒకసారి శుభ్రంగా కలుపుకుందాము. మా నాన్నమ్మగారు ఇలా చేస్తే అమృతంలా ఉండేది, అసలు వదిలిపెట్టలేకపోయే వాళ్ళం మేము, అంత బాగా చేసేవారండి. ఇప్పుడు చక్కగా కొత్తిమీర చల్లుకోవాలి.
జల్లుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెడదాము. మనకి చేప ముక్కలన్నీ పులుసు వేయకముందే కొంచెం మగ్గితే చేప బాగుంటుంది, లేకపోతే లోపలి దాకా మనకి చేప ఉడకదు. కొంచెం ఈ విధంగా చూసారా, మనకి చక్కగా ఆయిల్ పైకి తేలింది. ఇలాగా చేపలన్నీ బాగా చూసారా ఇలాగా అవుతున్నాయి కదా. ఉడుకుతున్నప్పుడు మనం చేప ముక్కలు చాలా పర్ఫెక్ట్గా మనకి సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయాయి. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో చింతపండు వేసుకోవాలి. చింతపండు చాలామంది చిక్కగా వేస్తారు. కొంచెం పలుచగా వేసుకోవడం వల్ల పులుసు కొంచెం ఎక్కువ కంసిస్టెంట్ బాగుంటుంది, పులుసు కూడా తినడానికి బాగుంటుంది. కొంచెం ఈ విధంగా వేసుకోండి. వేసిన తర్వాత మనం ఆల్రెడీ తీసించిన పచ్చిమిర్చి ఉంది కదా, అది వేసేసేయండి. ఎవరిష్టం వాళ్ళదండి, చిక్కగా వేసుకోవచ్చు, మనం కొంచెం వాటర్గా కూడా వేసుకోవచ్చు. మేమైతే కొంచెం ఇలా వాటర్గానే వేసుకుంటాము. తర్వాత కొత్తిమీర వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మనం ఒక్క టెన్ మినిట్స్ అలా సిమ్లో వదిలేస్తే మనకి గుమ్మగుమ్మలాడుతూ చేపల పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వావ్, మంచి స్మెల్, నిజంగా కడుపులో ఇంకా ఎలకలు పడిగి పరిగెట్టేస్తున్నాయి. ఎందుకంటే ఎప్పుడు తిందామా ఎప్పుడు తిందామా అనిపిస్తుంది. అంత పర్ఫెక్ట్గా చాలా బాగుంది, టేస్ట్ అదిరిపోయింది అంతే. ఇంకా అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. మనకి ఈ స్టేజ్లో చెక్ చేసుకొని సాల్ట్ సరిపోతే వేసుకోవచ్చు. ఫైనల్గా కొత్తిమీర అయితే జల్లేస్తాను. చేపల పులుసుకి కొత్తిమీరే కదా మెయిన్ అట్రాక్షన్, అండ్ టేస్ట్ని తెచ్చేది కూడా కొత్తిమీరే. కంపల్సరీ కొత్తిమీర ఉండాల్సిందే, అప్పుడే చేపల పులుసు బాగుంటుంది. చాలా పర్ఫెక్ట్గా ప్రతి ముక్క కూడా మనకి ఇరక్కుండా చూసారా ఎంత బాగా వచ్చాయో. మనం ఫస్ట్లో ఎలా వేసామో లాస్ట్ వరకు కూడా ఈ విధంగానే ఉన్నాయి. నేను ఇప్పుడు ఆగలేకపోతున్నానని చెప్పాను కదా, కంపల్సరీ టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను మీకు. చూసారా మనకి పులుసు కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నేను చెప్పినట్టు ముందుగా మనం ముక్కల్ని ఉప్పు కారం పసుపులో మనం మ్యాగ్నేట్ చేస్తే సూపర్గా వస్తుంది పులుసు. వావ్ వావ్ సూపర్, చాలా బాగా అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. చేప ముక్కలు కూడా మంచి కొవ్వుగా ఉన్నాయి తీసుకొచ్చారు మా వారు. చాలా బాగుంటుంది ఇలా ఉంటే. చూసారా ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చింది పులుసు. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విధంగా చేసుకొని చేపల పులుసు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి కంపల్సరీ. నెక్స్ట్ మనం చేపల ఫ్రై ఫ్రై చూద్దాం రండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, చేపల ఫ్రై అని చెప్పాను కదా, సేమ్ అదే చేపల్లో నేను కొన్ని పులుసు పెట్టాను. అలాగే ఇప్పుడు కొన్ని చేపలు ఫ్రై చేయబోతున్నాను. ఈ చేపలు చూసారా, కొంచెం పల్చగా కోయించుకోవాలి ఫ్రైకి మనం, అప్పుడే ముక్క పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది. ముందుగా లైట్గా సాల్ట్ వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. మీరు చేప ముక్కల్లో మీరు తిన్నంత పసుపు, సాల్ట్ మీ ఫ్లేవర్ తగ్గ వేసుకోండి. నేను వేసాననే కాదు, నేనైతే నేను తీసుకున్న చేప ముక్కలకి మేమైతే కారం ఎక్కువే తింటాము. నేను రెండు స్పూన్లు వేసాను. వేసిన తర్వాత మనం వేసిన సాల్ట్ అండ్ పసుపు, కారం ముక్కలన్నిటికి కూడా మంచిగా పట్టాలి. అలా పడితేనే ముక్కలు రుచిగా ఉంటాయి. ఈ విధంగా మొత్తం కూడా మొత్తం ముక్కలన్నిటికి పట్టించేయండి ఉప్పు, కారం, పసుపు. ఓకేనా? ఈ విధంగా మొత్తం కూడా పట్టాలి. అలా పడితేనే మనకి టేస్ట్ బాగుంటాయి చేప ముక్కలు. ఈ విధంగా పట్టిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది ఓన్లీ అల్లం వెల్లుల్లి జీలకర్ర ఈ మూడే వేసాము. ఈ మూడిట్లతో చేసిన పేస్టు వేసాను. అలాగే నేను ఎవరెస్ట్ వాళ్ళది మసాలా పౌడర్ తీసుకుంటున్నాను. మనకి ఫ్రై మసాలా ఉంటుంది కదా, తీసుకున్నాను నేను. అది ఒక స్పూన్ వేసాను. తర్వాత హాఫ్ లెమన్ మనం కంపల్సరీ వేసుకోవాలి. లెమన్ నేను ఇప్పుడు వేసేది కార్న్ఫ్లోర్ వేసానండి. ఎందుకంటే క్రిస్పీగా రావాలంటే కంపల్సరీ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. లేదు అనుకుంటే క్లా కార్న్ఫ్లోర్ వేసుకునే అవసరం లేదు, డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు. హాఫ్ లెమన్ కంపల్సరీ పడుతుంది. నేను తీసుకున్న ముక్కలు తగ్గ హాఫ్ లెమన్ పిండుకుంటున్నాను. పిండుకున్న తర్వాత మొత్తం కూడా ముక్కలన్నిటికి మనం వేసిన మసాలా అన్నీ కూడా పట్టేలాగా శుభ్రంగా వాటికి మదాయిస్తూ కలపాలి. అలా కలపడం వల్ల ముక్కలన్నిటికి కూడా చాలా పర్ఫెక్ట్గా పడుతుంది మసాలా. ఏ మూల కూడా వదలకుండా మొత్తం కూడా శుభ్రంగా కలపండి. ఈ విధంగా కలపడం వల్ల ముక్కలు మంచి టేస్టీగా ఉంటాయి. మొత్తం దాన్ని ముక్కలన్నిటిని స్నానం చేయించేయాలి అంతే. ఆ విధంగా మొత్తం కలిపేసేయండి. చూసారా, ఈ విధంగా మొత్తం కలుపుకొని మనం నేను ఒక బౌల్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మనం కంపల్సరీ ఇప్పుడు చేసుకుంటున్నాం అనగా ఒక టూ అవర్స్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టాలి. అలా పెట్టుకోవడం వల్ల ముక్కలు మనకి చాలా బాగా టేస్టీగా ఉంటాయి. చేప ఫ్రై చేసిన తర్వాత నేను ఈ విధంగా ముక్కలన్నింటినీ ఒక బౌల్లో పెట్టేస్తున్నాను. ఈ విధంగా పెట్టేసుకోండి.
మొత్తం ముక్కలన్నీ కూడా ఇలాగ ఈ విధంగా సర్దుకొని పెట్టుకోండి. నేను భలే పల్స్గా కోయించారు మా వారు. ఎందుకంటే చేప ముక్కలు ఫ్రైలోకి ఇలాగ కోయించుకుంటే మనకి ముక్క ఫ్రై బాగుంటుంది, క్రిస్పీగా వస్తాయి, బేగ తొందరగా ఫ్రై అయిపోతాయి, తినడానికి కూడా చాలా బాగుంటాయి. చూసారా, మొత్తం ఈ విధంగా చేసిన తర్వాత నేను ఫ్రిడ్జ్లో డీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. కనీసం ఒక టూ అవర్స్ అయినా ఉంచాలి. నేను మార్నింగ్ చేస్తున్నానంటే, మధ్యాహ్నం చేస్తామంటే మార్నింగ్ కంపల్సరీ చేసి పెట్టేసుకోవాలి మనం. అప్పుడే చేప ముక్కలు చాలా రుచిగా ఉంటాయి. నాకు టూ అవర్స్ అయిన తర్వాత తీసి చూస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మనం ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే అది నార్మల్గా వచ్చేస్తాయి. తర్వాత మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసిన తర్వాత అవి కూలింగ్ తగ్గిన తర్వాత నార్మల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మనం వేసుకొని ఫ్రై చేసుకుందాము. మనం వేసిన ఆయిల్ తగ్గ కళాయిలో ఎన్ని పడితే అన్ని వేసుకోండి. చక్కగా వేసుకొని మొత్తం కూడా చేప ముక్కలు ఫ్రై చేసుకుందాము. కంపల్సరీ పిల్లలకి చేపలు పెడుతూ ఉండండి ఫ్రెండ్స్. సీ ఫుడ్ కదా, చాలా మంచిది చేపలు తినడం. పిల్లలకి చేపలు తినలేని పిల్లలకి అలవాటు చేయండి. చేపలు తినడం వల్ల చాలా మంచిది హెల్త్కి కూడా. కంపల్సరీ పెడుతూ ఉండండి పిల్లలకి. మేము ప్రతి సండే వచ్చిందంటే మా ఇంట్లో చేపల కూర ఉండాల్సిందే. మా పాపకు అంత ఇష్టం, కంపల్సరీ వండుతాను నేను తన కోసం. ఏం కర్రీ వండినా చేపల కూర కంపల్సరీ ఉండాలి మా ఇంట్లో. చేపలంటే అంత ఫ్యాన్స్ ఉన్నారు మా ఇంట్లో. ఈ విధంగా మొత్తం చేప ముక్కలన్నీ కూడా అటు ఇటు టర్న్ చేసుకుంటూ నెమ్మదిగా టర్న్ చేయాలి. ఎందుకంటే చేప బాగా సన్నంగా కోయించారు కాబట్టి ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కొంచెం నెమ్మదిగా ఈ విధంగా టర్న్ చేసుకోండి. మొత్తం ఆ విధంగా చేప ముక్కలన్నీ కూడా మనం ఫ్రై చేసుకుందాము. చూసారా, మంచి కలర్ చేంజ్ అయిపోయి మంచి బ్రౌన్ కలర్ వచ్చేసాయి. చూసారా ఎంత క్రిస్పీగా ఫ్రై అయ్యాయో. ఈ విధంగా మొత్తం చేప ముక్కలన్నీ కూడా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాము. మొత్తం చేప ముక్కలన్నీ తీసేస్తున్నాను నేను. ఇవి తీసిన తర్వాత మళ్ళీ మనం ఇంకో మళ్ళీ నెక్స్ట్ ట్రిప్ మళ్ళీ వేసుకుందాం. ఇప్పుడు తీసిన తర్వాత ఇవి తీసి నేను పక్కకు పెడుతున్నాను. మనకి అందులో కరివేపాకు ఇవన్నీ ఏమైనా ఉంటే తీసేసేయండి. అది బాగా మా మాడిపోతే టేస్ట్ బాగోదు. అలాగే మనం ఇంకో రెండు పీసెస్ వేసుకుందాము. ఇప్పుడు చిన్నవైతే ఒక మూడు పడతాయి, పెద్దవైతే రెండే పడతాయి కాబట్టి నేను రెండు వేస్తున్నాను. అలాగా రెండు రెండు వేసుకొని చక్కగా మనం ముందు ముందే తిప్పకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత తిప్పడం వల్ల అసలు ఇరగవు, మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఫస్ట్ ఫస్టే వాటిని టర్న్ చేయడం వల్ల ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. చూసారా, కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత అప్పుడు తిప్పాలి. ఈ విధంగా తిప్పామనుకో మనం ఎలా తిప్పినా విరగకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నేను చెప్పినట్టు ఈ విధంగా చేస్తే. ఓకే ఫ్రెండ్స్, మనకి ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. ఇవి కూడా తీసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. మొత్తం మీద చేపల ఫ్రై కూడా మనకి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సూపర్ టేస్టీగా, క్రిస్పీగా చాలా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం వీటిని సర్వ్ చేసుకుందాము. చూసారా, అన్ని వైపులా కూడా పర్ఫెక్ట్గా మనకి కారం బాగా పట్టించాం కాబట్టి బాగా సూపర్గా పట్టింది. ఫ్రై కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా వేడివేడి ఫ్రైలోని నిమ్మకాయ పిండుకొని ఆనియన్స్ నంచుకొని తింటే సూపర్ ఉంటుంది. పప్పుచారులో కూడా చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే చేపల పులుసులో విడిగా ఫ్రైతోనే తింటారు. అంత ఇష్టం మా ఇంట్లో వాళ్ళకి ఫ్రై అంటే. ఇప్పుడు నేను టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను మీకు. చూసారా ఎంత క్రిస్పీగా చాలా బాగా ఫ్రై అయింది. వావ్, సూపర్. చికెన్ ఫ్రై పనిచేయదు, అంత బాగా వచ్చాయి. చికెన్ ఫ్రై కన్నా సూపర్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, నేను చేసిన చేపల పులుసు వీడియో, ఫ్రై వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.